అరే లెఫ్ట్ మా పార్టీ ఆనాడు మేము పనిచేసిన పార్టీ కాదు అది విద్యార్థి నాయకత్వం అది పొలిటికల్ పార్టీ కాదు అది అరే నేను అందుక నేను పీడిఎస్సీలు ఉన్నా కదే మాట్లాడినా పేదలకు అన్న దొరకాలని పిడిఎస్ఈలో ఉన్నప్పటి ఉన్నప్పుడు కూడా పేదలకు న్యాయం జరగాలని ప్రభుత్వాలంటే బాధ్యయుతంగా ఉండాలని చెప్పి భావించిన ఇవాళ మా ప్రభుత్వం అదే పనిచేస్తుంది కదా మోడీ గారు అదే పనిచేస్తుంది కదా ఒక మాట చెప్పన్నా సరే ఓడిపోవడం గెలుపు సహజంగా అందరికీ ఉంటుంది దాని గురించి నేను కామెంట్ చేయను కానీ ఒక్క మాట చెప్తున్నా నేను చెప్పడం కాదు నేను చెప్పడం కాదు నాకు తెలిసి ఒక పది సార్లన్న కేసీఆర్ సభలో చెప్పింది అసెంబ్లీలో ఏమని చెప్పి చూసిందా మీరు సన్న బియ్యం సృష్టికర్త ఏ సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో ప్రభుత్వ స్కూళ్ళలో చదివే పిల్లలకి సన్న బియ్యం స్కీమ్ తెచ్చినటువంటి వ్యక్తి ఈటల అని చెప్పి చెప్పిండి గుర్తుపెట్టుకోండి ఇవాళ ఈ హైదరాబాదులో ఒకప్పుడు రెడ్డి హాస్టల్ ఒకప్పుడు వెలమ హాస్టల్ గౌడ హాస్టల్ అనేటువంటి జగన్లో అన్ని కులాలకు కూడా అదే హాస్టల్లో ఉండాలి వాళ్ళకు అడ్డ ఉండాలని చెప్పి ఆ స్కీమ్లంత తెచ్చింది నేనే ఆర్థిక మంత్రిగా అంటున్నావు కదా ఆర్థిక మంత్రిగా అంటున్నావు కదా చెప్తా మల్గ్ని ఇప్పుడే రావడ మల్ ఒక మా నేను రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఉన్నాను రెండు వేల పద్నాలుగు వరకు ఎక్కడున్నా నేను తెలంగాణ ఉద్యమం బిడ్డగా ఉన్నా తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన నా పాత్ర ఉందని అంగీకరిస్తావా ఫస్ట్ ఆనాడు ఆయన ఆనాడు ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాడు కరీంనగర్లో ఒక సభ పెట్టడానికి పోయిండు ఇక్కడ ఉన్నాడు మావాడు అశోక్ అని ఇక్కడ వచ్చి ఉండొచ్చు మా ఆనాడు కరీంనగర్లో సభ పెట్టడానికి పోతే నువ్వు ఎట్లతో చూస్తావు అని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ చేసిండు తెలంగాణ ఉద్యమ కారుడు సవాల్ చేస్తే పిట్టలతో లెక్క ఒక ఎయిర్గన్ తీసుకొని కార్లో కూర్చొని ఎవరితో రావడానికి పోయిండు పోతే ఆ కరీంనగర్ సభ డయాస్ మీద ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ మైకును గుంజేసి రాన కొడుక అని చెప్పిన మా అశోక అక్కడ ఉన్నాడు ఆయన ఒక పాత్ర గది తెలంగాణ ఉద్యమ మీద తుపాకి పట్టుకొని ఫైర్ చేస్తా సంపద అని చెప్పిన ఆయన నేను తెలంగాణ ఉద్యమ ఉద్యమం కోసం జైలపాలైంది పాలైంది నేను కేసులు పెట్టుకోబడింది నేను రక్తం చెందింది నేను ఆయనకు నాకున్న తెలగది రెండవది నేను మంత్రిగా ఉంటా మంత్రిగా ఉంటే మల్కారికి ఒకదానికే చేస్తానా మంత్రి ఫర్ ఎంటైర్ స్టేట్ కదా ఆ మాత్రం సోయి కూడా ఉండద్దా మంత్రిగా ఉన్నా అంటే మొత్తం తెలంగాణకు మంత్రి లేకపోతే నేను మల్కాయి మంత్రిని అవుతాను రెండు మూడు అసలు నీకు ఏం నీకు ఏం అధికారం నేను నీకు ఆయనకు సోయి లేదు అధికారం నాగానే కళ్ళనెత్తిగా ఏది పడుతుంది మాట్లాడుతా అంటే కుదరదు నా స్కూల్ ఎక్కడో తెలుసా నా స్కూల్ ఎక్కడో తెలుసా నా స్కూల్కి కేశమండ్రి హై స్కూల్ ఉంటుంది నాది నారాయణ కూడా నాది నేను నారాయణగూడ చదువుకున్నవాండి నేను కాలేజ్ చదువుకున్నోడిని సైబాబాద్ చదువుకున్నవాండి నేను ఉండవాటి ఇక్కడ మీ మల్కాయరి కాన్ఫిసెన్స్లో మల్లకాయరి కాన్ఫిసెన్స్లో ఉండే ముప్పై రెండు ఏళ్ళు అవుతాను నైన్టీన్ నైంటీ టూ బిజినెస్లో ఆనాడు స్కూల్ డెబ్బై ఆరు నుంచి ఎనభై ఆరు దాకా ఉండి బిజినెస్లో ఉన్నా నన్ను వాడుకొని ఏం చేసిన అంటే ఆయన సో ఉందా నేను ఇంకోటి అడుగుతున్నాయి మీ ద్వారా ఆయన ఐదేళ్ళు ఇక్కడ ఎంపీ అయ్యిండు ఏదో అక్కడ ఓడిపోతాయో కాపాడుకోవాలని చెప్పి ఆనాడు ప్రజలందరూ కూడా ఆశిస్తే అక్కడ గెలిచిండు మరి ఒక్క నాన్న వచ్చిండా ఏమైనా చేసిండా వస్తడా మల్లికాజీకి చౌరసెడదాం నేను తిరిగినా ఇక్కడ ప్రజల ప్రజలతోటి ఆయన తిరిగిందా నేను కనబడ్డా ఆయన కనబడి తేల్చుకుందాం వాటికనే మాట్లాడతాయి కదా బుడ్డరికా మాట్లాడితే ఎక్కడైతే